ఈ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు చాలామంది తెలియక చేసేటి మిస్టేక్స్ ఏంటంటే ఈ బెల్ట్ని కరెక్ట్గా ఎలా పెట్టి కుట్టాలి అనేది చాలామందికి తెలియకపోవచ్చు. ఒకవేళ తెలిసినా కూడా చాలామందికి కరెక్ట్గా రాదు. సో ఇప్పుడు నేను చెప్పిన విధంగా కనుక మీరు షేప్ బెల్ట్ అనేది కుట్టారనుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఈ షేప్ బెల్ట్ ఈ మనం డాట్స్ కుట్టిన దాని క్లాత్ పైన ఒక పావు ఇంచ్ అనేది ఇటు పైకి ఉండాలి. కరెక్ట్గా గమనించండి, ఇటు పైకి ఉండాలి, బయటి వైపుకు ఉండాలి. ఇదిగోండి, ఇలా పెట్టుకొని ఈ విధంగా కుట్టు అనేది వేయాలి. అయితే ఈ మధ్యలో ఈ మెయిన్ డాట్ అనేది ఉంది కదా, దీన్ని ఇలాగే పెట్టి కుట్టకూడదు. ఈ మెయిన్ డాట్ అనేది ఇలాగే పెట్టి కుట్టేయకూడదు, కుట్టులోకి రానివ్వకూడదు. ఇదేం చేస్తారంటే ఇలా సమోసాలాగా వన్ సైడ్కి ఇలా లోపలికి ఫోల్డింగ్ అనేది పెట్టండి. ఇదే విధంగా ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఫ్రంట్ సైడ్కి మాత్రమే ఫోల్డ్ అనేది రావాలి. ఇలాగా లోపల వైపుది ఫ్రంట్ సైడ్కి ఫోల్డింగ్ అనేది రావాలి. చూసారు కదా, ఈ విధంగా సమోసా టైప్లో ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ దీనిపైన పెట్టి కుట్టు అనేది వేసుకోవాలి. ఇంకొక విషయం కూడా అండి, ఈ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు కొంతమంది సరిపోలేదు అని చెప్పి దీన్ని ఇలా లాగి కుడుతూ ఉంటారు. అలా లాక్కండి. అలా లాగితే ఇదంతా మెలికలు మెలికలుగా అయిపోయి చూడ్డానికి కూడా అసహ్యంగా ఉంటుంది, వేసుకున్నా కూడా నీట్గా అస్సలు ఉండదు. అప్పుడు మళ్ళీ కస్టమర్ వచ్చి మనల్నే అరుస్తారనమాట. అలా ఎప్పటికీ చెయ్యొద్దు. ఈ బెల్ట్ ఎలా ఉందో అలాగే ఈ విధంగా పెట్టి కుట్టు అనేది వేసేసుకోండి. అప్పుడు మనకి రివర్స్ చేసినప్పుడు నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా రైట్ సైడ్ వైపు తిప్పినప్పుడు నీట్గా ఉంది కదా, ముడతలు కానీ అట్లా ఏం లేదు కదా. ఒకవేళ మీరు లాగారనుకోండి, ఇదంతా ఇట్లా క్రాస్ ఎదుగో ఇదే విధంగా వస్తుంది, సేమ్ టు సేమ్ ఇలాగే వస్తుంది. ఇక్కడంతా ఎత్తుకున్నట్టు అలా వస్తుంది అనమాట మీరు ఇలా లాగి కుట్టడం వల్ల. సో అలా ఎప్పుడూ కుట్టద్దండి. ఇప్పుడు మనము ఇది ఇలా కుట్టేసాం కదా, మళ్ళీ పై వైపున ఒక కుట్టు టక్కన వేసేస్తే అయిపోద్ది అనుకుంటారు. అలా కూడా చేయకూడదు. ఈ పై వైపున కుట్టు వేసే ముందు ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇటు సైడ్ ఖర్చు అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇదిగో చూడండి, బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ ఇలా సైడ్ ఖర్చు కరెక్ట్గా నాకైతే సరిపోయింది. ఇప్పుడు నేను ఈ షేప్ బెల్ట్ పైన ఒక కుట్టు అనేది వేసుకుంటానన్నమాట. ఇది కూడా మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మీ అందరికి కనుక యూజ్ అవుతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీకు యూజ్ అయింది అని చెప్పి ఒక కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇన్స్టాగ్రామ్గా ఇన్స్టాగ్రామ్లో కనుక చూస్తున్నట్టయితే ఇదే పోస్ట్ నేను ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తానండి. ఇన్స్టాగ్రామ్లో అయితే Mahalakshmi Kalluri triple one zero one four అని ఉంటుందండి. సో దాంట్లో కూడా ఫాలో అవ్వండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.